Hi friends, welcome to my YouTube channel Dharma's World. Friends, ఏపీలో Mega Dsc రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి అనేక అవకతవకలు జరిగాయని చెప్పేసి అభ్యర్థులంతా ఆరోపిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా దాని మీద కోర్టులో వందకు పైగా కేసులు నడుస్తూ ఉన్నాయి. అన్ని కేసులు ఉన్నప్పటికీ కూడా ప్రక్రియ అయితే ముగించడానికే త్వరపడ్డారు. అలాగే దాని మీద దాని గురించి చాలా తొందరపడ్డారని చెప్పేసి కూడా అభ్యర్థులు చెప్తా ఉన్నారు. ఇకపోతే ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రక్రియ ఎక్కడ ఆగకూడదు, లేకపోతే ఆగితే మరి జరిగిన తప్పులన్నీ బయటపడతాయి అన్న భావంతో దాన్ని త్వర త్వరగా ముగించారని చెప్పేసి భావించారు. ఆ విషయం అభ్యర్థులు ఎవరైతే ఎగ్జామ్ రాసి ఉన్నారో నాలుగు లక్షల పైగా అభ్యర్థులు వాళ్ళందరికీ కూడా ఆ విషయాలు తెలుసు. ఇకపోతే Mega Dscకి సంబంధించి అనేక అవకతవకలు జరిగాయని, అనేక పోస్టులు అమ్ముకున్నారని చెప్పేసి కూడా చాలామంది చెప్తా ఉన్నారు. న్యాయస్థానంలో కూడా వాటి మీద కేసులు నడుస్తున్నాయని చెప్పేసి తెలుస్తూ ఉంది. ముఖ్యంగా మరి ప్రాసెస్ మొదలైనప్పటి నుంచి అప్లికేషన్ స్థాయి నుంచే చాలా తక్కువ మంది అభ్యర్థులకు మాత్రమే ఈ అవకాశం ఇచ్చారేమో అన్నట్టుగా అనేక మందికి ముఖ్యంగా ఎప్పుడూ లేని విధంగా ఏంటంటే మినిమం మార్క్స్ అనేవి పెట్టేయడం జరగ పెట్టేయడం, అంతేకాకుండా అవి కూడా హై రేంజ్లో మినిమం మార్క్స్ అంటే మినిమం ఉండాలి, కానీ హై రేంజ్లో ఫిఫ్టీ పర్సెంట్ పెట్టడం అనేది చాలా దారుణమైన విషయం. దానివల్ల చాలా ఓపెన్ కేటగిరీ అభ్యర్థులు నష్టపోయారని చెప్పొచ్చు, ఈ డిఎస్సిని లాస్ అయ్యారని చెప్పొచ్చు. ఇకపోతే ముఖ్యంగా ఇక్కడ ఇదంతా కూడా ఏంటంటే తమకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకోవడానికే ఈ రకంగా మరి అభ్యర్థుల్ని ఇన్ని రిస్ట్రిక్షన్స్, ఎక్కువ రిస్ట్రిక్షన్స్ అప్లికేషన్ పెట్టుకునే స్థాయి నుంచి మరి రిజల్ట్ ఇచ్చేటప్పుడు జరిగింది కావచ్చు, లేకపోతే టెట్ మార్కులు తీసుకునేటప్పుడు కావచ్చు, లేకపోతే టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు, అనేక తప్పిదాలు ప్రతి స్టేజ్లో కూడా మనకు కనిపిస్తూ వచ్చాయి. చాలా చోట్ల ఎన్నో అవకతవకలు జరిగాయని చెప్పేసి కూడా అభ్యర్థులు చెప్పారు. వాటిని ఎవరూ కూడా లెక్క చేయలేదు, పట్టించుకోలేదు. ఇకపోతే చాలా పోస్టులు మరి అనేక రకాలుగా అమ్ముకున్నారని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. మరి ఇది ఎంతవరకు నిజం అనేది ఎవరికి తెలియదు. అయితే అభ్యర్థులు చెప్తున్న మాటలు ఇవి. ఇక న్యాయస్థానంలో కూడా వాటి మీద కేసులు నడుస్తూ ఉన్నాయని తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఈ డిఎస్సికి సంబంధించి మరి పోస్టింగ్లు కూడా ఇవ్వడం జరిగిపోయింది. అయితే కోర్టులో కేసులు మరి కేసులు ఉన్నాయని చెప్పేసి కూడా మనందరికీ తెలుసు. ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం వీటి యొక్క పరిణామం ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం ఒకసారి చూసినట్లయితే Mega Dscకి సంబంధించి అవకతవకలు, అలాగే ఫేక్ సర్టిఫికేట్లు, స్పోర్ట్స్ కోటాలో మరి ఫేక్ సర్టిఫికేట్లు అనేకం బయటపడ్డాయి. ఇక పోస్టింగ్లు కూడా ఇవ్వడం జరిగింది. కోర్టులో ఈ ఫేక్ సర్టిఫికేట్ల మీద కేసులు కూడా నడుస్తున్నాయి. వందకు పైగా కేసులు ఉన్నాయని చెప్పేసి తెలుస్తూ ఉంది. ప్రస్తుత స్థితి మరి భవిష్యత్ పరిణామాలు ఒకసారి గమనించినట్లయితే మరి ఏపీ హైకోర్టు మెరిట్కు మించి ప్రిఫరెన్స్ ఆధారంగా ఎస్జిటి పోస్టులు ఇవ్వడాన్ని తప్పుపట్టింది. అంటే ఎస్జిటి అభ్యర్థులు ఇంచుమించు పాతిక సంవత్సరాలు చేస్తే కానీ స్కూల్ అసిస్టెంట్ పోస్టింగ్ అనేది, అంటే వాళ్ళకి ప్రమోషన్ అనేది రావడానికి ఛాన్స్ లేదు ప్రస్తుత పరిస్థితుల్లో. అలాంటిది స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ పొందినప్పటికీ కూడా వాళ్ళకి ఆ పోస్ట్ ఇవ్వలేదు. వాళ్ళు కోర్టులో కేసులు కూడా వేశారు. కోర్టు కూడా అభ్యర్థులకు అనుకూలంగా తీర్పు ఇచ్చినప్పటికీ కూడా దాన్ని అమలు చేయలేదు. వాళ్ళకి ఎస్జిటి పోస్టుతోనే సరిపెట్టుకోమన్నారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మాత్రం వాళ్ళకి ఇవ్వలేదు. ఆ విధంగా ఒకవేళ ఈ కేసు మరి ఈ ఈ కేసు మీద మరలా ప్రయత్నం చేసినట్లయితే కంపల్సరీగా ఏంటంటే మొత్తం ఆ ఎస్జిటి అభ్యర్థులు ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పొంది ఉన్నారో ఇంచుమించు పదివేల మంది పైగా అభ్యర్థులు ఉన్నారో ఆ మేరకు ఆ అభ్యర్థులకి ఆ యొక్క స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు మొత్తం మరి ఈ యొక్క ప్రాసెస్ చాలా వరకు మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలామందికి మరి మరొక విధంగా పోస్టులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఇంకా చెప్పాలంటే మరి రివ్యూ జరిగే అవకాశం ఉంది దీని మీద. అంతేకాకుండా కొత్త లిస్టులు కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. చాలా మార్పులు చేర్పులు అయితే జరుగుతాయి, దాన్ని మనం ఆలోచిస్తే అర్థమవుద్ది. ఇక్కడ కోర్టు కేసుకు సంబంధించి డబ్ల్యూపీ నెంబరు టూ త్రీ మరి ఈ కేసు నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, two three four eight seven bar twenty twenty ఫైవ్లో ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు మెరిటోరియస్ అభ్యర్థులను పరిగణించాలని చెప్పేసి కోర్టు చెప్పింది ఈ కేసులో. అయితే preference rule S G T S S G T ఎస్ఏకు వర్తించదని చెప్పేసి కూడా అభ్యర్థులు అభ్యర్థులకి మరి ప్రభుత్వం తరఫున చెప్పడం జరిగింది. ఇక స్పోర్ట్స్ కోటాలో అయితే ఎనిమిది వందల డెబ్బై ఫేక్ సర్టిఫికేట్లు దర్యాప్తు జరుగుతుంది. ఇక కానీ మరి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటి తాజా పరిస్థితి ఇంకా మనకు అందుబాటులో లేదు. కానీ మొత్తానికి ఈ నెల రోజులు గడిస్తే దీని మీద ఒక అద్భుతమైనటువంటి అప్డేట్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. ఇకపోతే పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క పోస్టులు డిఎస్సి ద్వారా అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇంచుమించు తొంభై ఏడు శాతం పోస్టులు ఫిల్ చేశారు. ఇక నూట యాభై రోజుల్లో పూర్తి చేశారని చెప్పేసి చెప్పారు. ఇక వందకు పైగా కేసులు ఉన్నప్పటికీ వెయిటింగ్ లిస్ట్ లేకుండా సుప్రీంకోర్టు డిఎస్సి ప్రక్రియను కూడా ఏ విధంగా కూడా అడ్డుకోలేకపోయింది. ఇకపోతే కోర్టు ఆదేశాల వల్ల మెరిట్ ఆధారంగా పోస్టులు మా మారే అవకాశం అయితే ఉంది. అంటే భవిష్యత్తులో ఈ గేట్ కేసులు కనుక మరి వీటి మీద మరి ఒక తీర్పు రాగలిగినట్లయితే కంపల్సరీగా మెరిట్ వల్ల, కోర్టు ఆదేశాల వల్ల మెరిట్ ఆధారంగా పోస్టులు మారవచ్చు. అంటే ఎస్జిటి పొంది స్కూల్ అసిస్టెంట్ పొందిన అభ్యర్థులకి ఎస్జిటి వదులుకుని స్కూల్ అసిస్టెంట్కి వెళ్ళే అవకాశం వస్తే మరికొంతమంది ఎస్జిటి అభ్యర్థులకి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే స్కూల్ అసిస్టెంట్లో కూడా చాలా మార్పులు జరుగుతాయి. కొత్త లిస్టులు కూడా ప్రిపేర్ చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చే ఛాన్స్ ఉంది. ఇకపోతే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇప్పటికే అపాయింట్మెంట్ అపాయింటెడ్ అభ్యర్థులకి మరి ఈ ఈ యొక్క కేసుల వలన అపాయింటెడ్ అభ్యర్థులకి చాలా ప్రభావం అయితే వాళ్ళ మీద పడతా పడతా ఉంది. ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంది. వాళ్ళ మీద ఎక్కువ ప్రభావం పడే అవకాశం ఉంది. ఫేక్ సర్టిఫికేట్ల విషయంలో అయితే చట్టపరమైన చర్యలు తీసుకుంటే ఆ పోస్టులు క్యాన్సిల్ అయ్యే అవకాశం కూడా ఉంది. మొత్తంగా ప్రక్రియ స్థిరంగా ఉంది. కానీ పెండింగ్ కేసులు అంటే హైకోర్టు వెబ్సైట్లో మనం చెక్ చేస్తే తెలుస్తుంది, పెండింగ్ కేసుల ఆధారంగా మార్పులు అయితే వచ్చే ఛాన్సులు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే అభ్యర్థులు కానీ ఇంకెవరైనా కానీ దీంతో ముడిపడి ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఏదైతే ఉందో ఏదైతే ప్రాసెస్ జరిగిందో చాలా అది చాలా రహస్య ప్రాతిపదికన జరిగిందేమో, ఎక్కడ పారదర్శకత లేదు. అంటే పైన ఉన్నవాళ్ళు కానీ లేకపోతే ప్రభుత్వం వారు కానీ లేకపోతే ఇతర దాన్ని కండక్ట్ చేసిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని మరి ఎవరు ఎవరైతే కండక్ట్ చేశారో వాళ్ళు దాంట్లో తప్పులు చెప్పరు. ఖచ్చితంగా అదంతా పారదర్శకంగా జరిగింది, అంతా సవ్యంగానే ఉందని చెప్తారు. కానీ అక్కడ చాలా లొసుకులు ఉన్నాయి, చాలా లోతులు ఉన్నాయి. ఆ విషయాలు అయితే నష్టపోయిన అభ్యర్థులు అంతకైతే తెలుసు అనమాట. అంటే ఒక సింపుల్ ఉదాహరణ చెప్దాం. సింపుల్ ఉదాహరణ ఏంటంటే పోస్టింగులు ఇచ్చే క్రమంలో ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ పోస్టు వచ్చినప్పటికీ ఎస్జిటి అభ్యర్థులు పోస్ట్ ఇవ్వాల. ఇప్పుడు ఆ మేరకు ఎస్జిటి అభ్యర్థులు పాతిక సంవత్సరాల సర్వీస్ నష్టపోయినట్టే అవుద్ది. అంటే పాతిక సంవత్సరాలు చేస్తే కానీ ప్రస్తుత పరిస్థితుల్లో స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ వచ్చే పరిస్థితి లేదు. ఇంతకుముందు అయితే వచ్చేది, పది ఇరవై సంవత్సరాలు చేసినా పాతిక సంవత్సరాలు చేసినా స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ వచ్చే ఛాన్స్ ఉంది ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అలాంటిది అంత గొప్ప అవకాశం వాళ్ళకి చేరనివ్వకుండా వాళ్ళు మెరిట్ క్యాండిడేట్స్ అయ్యి వాళ్ళకి అర్హత ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఇవ్వలేదు. ఎందుకని? అలాంటి మార్పులు జరిగితే మొత్తం ప్రాసెసే ఆగిపోద్ది, అలాంటి మార్పులు జరిగితే మొత్తానికి అసలుకే మోసం వస్తుంది అన్న ఉద్దేశంతో మొత్తం అన్నీ బయటపడిపోతాయి అన్న ఉద్దేశంతో లొసుగులు కానీ తప్పులు కానీ అన్నీ బయటపడతాయి, ఒకటి ఒకటి కనుక మార్పు చేయాల్సి వస్తే అన్నీ బయటపడతాయి అనే ఉద్దేశంతో భయపడి ఆ ప్రాసెస్ని ఎక్కడ కదలకుండా వాళ్ళు అనుకున్న విధంగానే దాన్ని ముందుకు తీసుకెళ్లారు తప్ప ఎక్కడ కూడా దాన్ని అటు ఇటు చేయలేదన్నమాట. కోర్టులో కేసులు కూడా లెక్క చేయకుండా ఫిల్ చేయడానికి కారణం అది. అంతే అంతెందుకు డిఏ పోస్టింగ్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఎంప్లాయీ ఐడి రాకుండానే హాల్ టికెట్ నెంబర్తో ఒక ఎంప్లాయీని రిజిస్టర్ చేసే విధానం అనమాట. ఒక ఎంప్లాయీని హాల్ టికెట్ ఇది ఒక ఎంప్లాయీ ఐడి రాకుండా హాల్ టికెట్ హాల్ టికెట్ నెంబర్తోనే వాళ్ళని ఎంప్లాయీగా యాడ్ చేయడం అనేది జరిగింది. ఇది చాలా దారుణం అనమాట. అసలు ఇట్లాంటి అంటే ఇంత దాకా జరిగిందంటే ఎంత దారుణం జరిగిందో మీరు ఆలోచించవచ్చు. కాబట్టి ఇక్కడ పరిస్థితి ఏంటంటే అంతే. ఇంకొక ఇంకో ఉదాహరణ కూడా మనం చెప్పుకోవచ్చు, ఇంకా సింపుల్. ఎలాగంటే వన్ is to one పిలిచామన్నారు. One is to one పిలిచిన వాళ్ళందరికీ ఎందుకు పోస్ట్ ఇవ్వలేదు? పోస్టులు చా ఇవ్వలేదు. వన్ is to one పో తీసుకుని వెరిఫికేషన్ చేశారు. అలా చేసినాక వన్ is to one అని చెప్పి మరి ఒక పోస్టుకి ఒక వ్యక్తిని తీసుకున్నప్పుడు వెరిఫికేషన్ జరిగినాక కూడా చాలామందికి పోస్టింగ్లు వాళ్ళందరూ పాపం లబోదిబో అంటే దిక్కుమాల ఏ దిక్కు లేక పాపం వాళ్ళు చాలా బాధపడుతున్నారు, ఇవాళకి బాధపడుతున్నారు. వాళ్ళు కోర్టులో తమ తమకు న్యాయం జరగాలని చెప్పేసి వాళ్ళు కోరుకో కోరుకునే ప్రయత్నం కూడా వాళ్ళు చేసే పరిస్థితి లేదన్నమాట. చేయట్లేదు. వాళ్ళు చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఇంకో డిఎస్సి వస్తుంది అనుకుని ఒట్టి భ్రమ. ఎందుకంటే చాలా జిల్లాల్లో కావచ్చు, చాలా రాష్ట్రాల్లో కావచ్చు, టీచర్ పోస్టులు ప్రభుత్వ స్థాయిలో ఉన్న టీచర్ పోస్టులు చాలా వరకు ఏమైపోతున్నాయి అంటే కనుమరుగైపోతున్నాయి. ఎందుకని అంటే అక్కడ స్టూడెంట్స్ తగ్గిపోతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం చేసే చర్యలు కావచ్చు, సమాజంలో చేస్తూ వస్తున్న చర్యలు కావచ్చు, ఏవైనా కావచ్చు, మొత్తానికి సర్కారు బడులు అంటే ఒక హీనమైన స్థితికి తీసుకెళ్ళిపోతున్నారు. ఎవరో కాదు, పాలకులే. పాలకులే వాటిని దిగజారు చేస్తున్నారు, అణగారు చేస్తున్నారు అన్నమాట. నాశనం, సర్వనాశనం చేసేస్తున్నారు. పాలకులే నాశనం చేస్తున్నారు. అంటే ప్రభుత్వ బడులు మూసేసి ప్రైవేటు పాఠశాలలకు వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో దిక్కుమాలిన చర్యలని చెప్పేసి ప్ర దిక్కుమాలిన ఒక దాన్ని ఏమంటారు, ఒక ప్రయోగశాలలాగా ప్రభుత్వ పాఠశాలను చేసేస్తున్నారు. అక్కడ పిల్లలనేమో మరి ప్రయోగశాలల్లో వస్తువుల్లాగా మరి మార్చేస్తున్నారు. అక్కడ టీచర్లను కూడా అలాగే ట్రీట్ చేస్తున్నారు. అందువలన ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల స్థాయి తగ్గిపోవడం, అక్కడ టీచర్లని నియమించుకునే స్థాయి లేకపోవడం అనేది జరుగుతుంది ప్రస్తుతం అయితే. ఇకపోతే మరి కొత్తగా మళ్ళీ ఇంకో డిఎస్సి వస్తుందని ఆశ అయితే పెట్టుకోబాకండి. కానీ ప్రస్తుతం ఉన్న డిఎస్సిలో ఇన్ని అవకతవకలు జరిగాయో మీ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు, అందరూ అదే మాట చెప్తూ ఉన్నారు. కానీ వాటికి ధైర్యంగా పోరాటం అనేది చేయలేకపోతున్నారు అనమాట. ఎవరు చేయలేకపోతున్నారు. ఎందుకంటే న్యాయబద్ధంగా పొందాల్సింది కూడా పొందలేని పరిస్థితి. ఇవాళ ఈ నోటిఫికేషన్లో జరగడమే కాదు, రేపు ఇలాగే జరుగుద్ది, ఆ తర్వాత కూడా ఇలా జరుగుద్ది, ప్రతిసారి ఇలాగే జరుగుద్ది. అప్పుడు అన్నీ మూసుకుని మనం కూర్చుంటే నువ్వు తింటాకి నీకు ముద్ద కూడా దొరకదనమాట. ఆ విధమైనటువంటి పరిస్థితి జరుగుద్ది. కొన్నిసార్లు అన్యాయం జరిగినప్పుడు కూడా అందరూ మూసుకుని కూర్చుంటారు, ప్రతి ఒక్కళ్ళు అట్టగే చేస్తున్నారు అనమాట. ఎందుకని అంటే పిరికి పిరికితనం, భయం, ఇవన్నీ వాళ్ళని చుట్టుముట్టేసినాయి అనమాట. లేకపోతే అమాయకత్వం, అజ్ఞానం అన్నీ చుట్టుముట్టేసినాయి. చుట్టుముట్టడం వల్ల ఏంటంటే తమకు న్యాయం అన్యాయం జరిగినా కానీ ఇంకెవడో ఏదో పీకి పొడుస్తాడని వాళ్ళ కోసం వీళ్ళు మెలకుండా కూర్చుంటారనమాట. అందువలన అలా చేయకండి. అలా కాదు, అన్యాయం నీకు జరిగినప్పుడు నువ్వు ముందుకు వస్తే నీతో పాటు అన్యాయం జరిగిన ఇంకో పది మంది ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా ఇదే ఇది మన ఇది ఏముందలే ఇది వదిలేద్దామంటే నెక్స్ట్ కూడా అలాగే జరుగుద్ది నీకు. నెక్స్ట్ కూడా మరొక ప్రయత్నం వచ్చిన మరొక అవకాశం వాడుకుందామని నువ్వు అనుకుంటావు, కానీ ఆ అవకాశం కూడా ఇంతకంటే దారుణంగా అన్యాయంగా జరిగిపోద్ది. అప్పుడేం చేస్తా? ఇప్పుడే అన్యాయం జరిగిందని వదిలేసావు, అప్పుడు ఇంతకంటే దారుణమైన అన్యాయం జరుగుద్ది. నెక్స్ట్ చూసుకుందాం నెక్స్ట్ చూసుకుందాం అని అనుకుంటారు, కానీ ఇంతకంటే దారుణమైన పరిస్థితి వస్తుంది అప్పుడు. అప్పుడేం చేస్తా? ఇప్పుడు లేదు, అప్పుడు ఇంకా ఎక్కువ అవుద్ది. ఆ తర్వాత అనుకుంటావు, ఇంకా అట్లా గడిచిపోద్ది నీ జీవితం అంతా. ఏమవుద్దంటే ఎదురు చూస్తూ నువ్వు కనీసం నీ యొక్క హక్కును కూడా నువ్వు అనుభవించలేని స్థాయికి దిగజారిపోతావు అనమాట. కాబట్టి అలాంటి పరిస్థితులు నెలకొంది. గ్రూప్ వన్ విషయం ఏమైపోయింది, గ్రూప్ టూ విషయం ఏమైపోయింది, అన్ని తప్పులు తడకలు, నోటిఫికేషన్లన్నీ దారుణాలు, అందులో తప్పులు, ఆ తప్పుల్ని ఆసరా చేసుకుని వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చేసుకోవటం, అన్యాయంగా రిక్రూట్ చేసేయటం. ఆ విధంగా ఏంటంటే అడిగినోడికి అడిగినంత, అడగకపోతే ఏమీ లేదు. ఆ విధంగా ఆ విధంగా ఏంటంటే మసిపూసి మారేడుగా చేసి పారేసి ఆ నిరుద్యోగుల్ని ఒక రకంగా చెప్పాలంటే దారుణంగా ముంచేస్తున్నారు అంతే. ఇప్పుడు అదే జరిగింది ఈ Mega Dsc twenty twenty ఫైవ్లో కూడా. సింపుల్ రీజన్ అండి, ఏం అవసరంలా, ఎక్కడ ఏమీ జరగలేదు, అంత బాగా జరిగిందని అనుకుందామండి. వన్ is to one ఏగా పిలిచింది, మరి ఒక్క పోస్ట్కి ఒకటిని పిలిచినప్పుడు ఇంతమంది అభ్యర్థులు వెరిఫికేషన్ జరిగిన తర్వాత వాళ్ళ పేర్లు ఫైనల్ లిస్టులో ఎందుకు పెట్టలేదు, ఎందుకు రాలేదు? సింపుల్ సింపుల్ లాజికే. ఓ మనమేం తవ్వాల్సిన అవసరంలా, ఓ డిటెక్టివ్ లాగా డిటెక్టివ్ లాగా అన్ని పరిచి పరికించి చూడాల్సిన పని లేదు. కానీ అలా జరిగింది. ఇప్పుడు దానికి ఏమంటారు? అలాగే మరి కాల్ లెటర్లో ఇప్పుడు ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అందులో ఇచ్చి అందులో వెరిఫికేషన్ చేస్తే అది న్యాయబద్ధంగా పారదర్శకత అనే పదానికి సార్థకత దొరు దొరుకుద్ది. ఆ పార పారదర్శకత అనే పదం ఏమైపోయింది ఎవరికి తెలియదు, కానీ చెప్తున్నారు ఓకు. కానీ అక్కడ ఇంత సీన్ లేదు, ఎక్కడ పారదర్శకంగా జరగలేదన్న విషయం అందరూ తెలుసు. అంత సీక్రెట్గా జరిగింది. ఎవడు లాగిన్లో వాడు చూసుకోవడం అంటే నీ లాగిన్లో నేను చూస్తానంటే వచ్చి నీకు మెరిట్ కాల్ లిస్ట్ కాల్ లిస్ట్ వచ్చిందో లేదో, నీ నీ కాల్ లెటర్ వచ్చిందో లేదో, నీ లాగిన్లోకి వచ్చి నేను ఎట్ట చూస్తాను, నా దాంట్లోకి వచ్చి నువ్వు ఎట్ట చూస్తావు? అది సీక్రెటే కదా. మరి సీక్రెట్గా జరిగింది ఎక్కడ? సీక్రెట్ మరి ఓపెన్గా జరగాలి లేకపోతే పారదర్శకంగా జరగాలంటే ఏంటి? ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ పెట్టి ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళందరూ సెలెక్ట్ అయ్యారు, వీళ్ళందరూ వెరిఫికేషన్ రావాలని పెట్టాలి. కానీ అట్ట ఎక్కడైనా జరిగింది? ఇంతకుముందు జరిగింది, ఇప్పుడు జరగలేదుగా. మరి పారదర్శకత ఎక్కడ ఏడ్చింది? లేదు. కాబట్టి ఒక నో ఒక నోటిఫికేషన్ వదిలేసుకుందాం అని అనుకుంటే మరి ఇంకో నోటిఫికేషన్ ఇంతకంటే దారుణం జరుగుద్ది అనమాట. కాబట్టి అన్యాయం జరిగిందని ప్రతి స్థాయిలో టెక్నికల్గా చాలా దారుణం జరిగింది. టెక్నికల్గా టెక్నికల్గా చాలా చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే ఎందుకంటే టెక్నికల్గా ఎందుకు జరిగిందని చెప్తున్నామంటే మరి ఆ అభ్యర్థులకి ఏది షీట్ ఇచ్చారు కదా మనకి, ఆన్సర్ షీట్ ఇచ్చారు కదా ఎగ్జామ్ అయిన తర్వాత. ఆన్సర్ షీట్లో చాలామందికి ఆన్సర్లు పెట్టినప్పటికీ కూడా మా కనిపించలేదు. కొంతమందికి ఒకటి ఒక ఆప్షన్ పెడితే మరో ఆప్షన్ పెట్టారు. వీటి గురించి గగ్గోలమన్నారు చాలామంది, కానీ పట్టించుకోలేదు. Technical issue. అదే ఇష్యూ ఎక్కడ రిఫ్లెక్ట్ అయిందంటే మళ్ళీను ఆ ఇష్యూ మొత్తం టెక్నికల్ సమస్యలే, దీంట్లో మొత్తం టెక్నికల్ సమస్యలే అన్నమాట. ఆ ఇష్యూ అప్లికేషన్ పెట్టినప్పటి నుంచి మొదలైంది. అప్లికేషన్ పెట్టినప్పుడు ఎట్లా మొదలైందంటే చెప్తాను వినండి. అప్లికేషన్ పెట్టినప్పుడు సిబిఎస్ఈ చదివిన అభ్యర్థులకి ఎస్జిటి అభ్యర్థి అప్లై చేసుకోవడానికి, అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ రాలా. ఎందుకని? అది టెక్నికల్ ప్రాబ్లమే. అక్కడ అక్కడ అక్కడి నుంచి మొదలైంది. ఆ తర్వాత వీళ్ళకి రెస్పాన్స్ షీట్ ఇచ్చారు. రెస్పాన్స్ షీట్లో అన్ని తప్పులే. మళ్ళీ అది దాని గురించి ఎంత మొత్తుకున్నా ఎవడు ఎవడు పట్టించుకోవాలా. ఆ తర్వాత రిజల్ట్ ఇచ్చారు, రిజల్ట్లో కూడా తప్పులే. ఆ తర్వాత ఫైనల్ లిస్ట్, ఫైనల్ కీలో కూడా తప్పులే ఉన్నాయి. అన్నీ పక్కన పెడితే ఇక్కడ కాల్ లెటర్ విషయానికి వచ్చేసరికి టెక్నికల్ సమస్య ఎలా వచ్చిందంటే, కాల్ లెటర్ పెట్టారు. కాల్ లెటర్ పెట్టిన తర్వాత మెరిట్ క్యాండిడేట్కి ముందు లెటర్ రాలా, మెరిట్ క్యాండిడేట్ కింద ఉన్న క్యాండిడేట్కి లెటర్ వచ్చింది. వీళ్ళు వెళ్ళి మళ్ళీ లబోదిబో అనుకుంటా డిఈఓ ఆఫీసులో అడుక్కుంటే ఆ తర్వాత మళ్ళీ ఇందులో తప్పులు ఎక్కడ బయటపడిపోతాయి అని చెప్పేసి అడిగిన వాళ్ళకి మాత్రం కాల్ లెటర్ పంపించారు నెక్స్ట్ డే. ఇదంతా ఎట్లా జరిగింది మరి? మెరిట్ ప్రకారం ఒక ఒక ఆర్డరు, ఒక ప్రాసెస్, ఒక అల్గారిథం ఉంటుంది కదా ఒక సాఫ్ట్వేర్కి. మరి అదంతా దాటుకుని ఇన్ని తప్పులు ఎట్లా జరిగినాయి? కాబట్టి మళ్ళీ వెళ్ళి అడిగితే వాళ్ళని మళ్ళీ వాళ్ళకి పంపించడం ఏంటి? వెళ్ళి అడిగితే ఆయా డిస్టిక్ డిఈఓ ఆఫీసులో అడిగితే వాళ్ళు మళ్ళీ ఇన్ఫర్మేషన్ పైకి పాస్ చేస్తే ఆ తర్వాత వాళ్ళకి కాల్ లెటర్లో వచ్చిన పరిస్థితి అనమాట, లేకపోతే లేదు. కాబట్టి ఇక్కడ ఇక్కడ అడ్డదిడ్డాలుగా జరిగింది. అది ఎలా అన్నా అవని మ్యానిపులేట్ చేయటమా, లేకపోతే వాటిని టెక్నికల్గానే అలా జరిగిందా? టెక్నికల్ జరిగితే మొత్తం టెక్నికల్ రాంగే, టెక్నికల్లీ రాంగే మొత్తం. ఒకవేళ కావాలని చేశారంటే అది మోసమే. కాబట్టి అడిగితే ఇద్దాం, లేకపోతే లేదు అన్నట్టు చేశారంటే ఇంకా అంత అది ఇంకా దారుణమైన కుట్ర. కాబట్టి ఇట్లాంటి అన్యాయాలు అవకతవకలు చాలా జరిగాయి. అంతెందుకు ఫైనల్ లిస్ట్కి వచ్చిన తర్వాత కూడా అంతెందుకు చాలా జిల్లాల్లో అనేక సబ్జెక్టుల్లో అనేక కేటగిరీ సబ్జెక్టులు, పీజీటీ కావచ్చు, టీజీటీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అది మున్సిపల్ మేనేజ్మెంట్ కావచ్చు, లేకపోతే గవర్నమెంట్, లేకపోతే జిల్లా పరిషత్ ఏదైనా కావచ్చు, వాటిల్లో చాలా లిస్టుల్లో ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఓపెన్ కేటగిరీలో ఆరు పోస్టులు ఏడు పోస్టులు ఉన్నాయనుకోండి. కానీ ఓపెన్ కేటగిరీలో కొన్ని జిల్లాల్లో ఆరు పోస్టులు, ఓపెన్ కేటగిరీలో ఆరు పోస్టులు ఉంటే ఆరు పోస్టులు ఇవ్వాలి, కానీ అంతకు మించి ఆ కేటగిరీలో ఫిల్ చేసిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి చాలామంది అభ్యర్థులు అంటారు దీని మీద సమూలంగా ఎంక్వైరీ జరగాలి, సమూలంగా దీని మీద ఎంక్వైరీ జరగాలి అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. ఎందుకంటే దీంట్లో చాలా తప్పులు ఉన్నాయి. అన్నీ ఎవడి సబ్జెక్ట్ ఆడే చూసుకుంటాడు, పక్క సబ్జెక్ట్ పట్టించుకోడు. కాబట్టి మరి ఇన్ని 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 సెషన్లో, ఇన్ని సబ్జెక్టులు, ఇన్ని కేటగిరీల్లో, ఇన్ని మేనేజ్మెంట్లలో జరిగితే ఎన్ని తప్పులు జరిగినాయి, అవన్నీ పరికించి చూస్తేనే తెలుస్తున్నాయి. కానీ అవి నీ సబ్జెక్ట్లో తప్పు జరిగిందంటే నేను పట్టించుకోను, నా సబ్జెక్ట్లో తప్పు జరిగిందంటే నే నువ్వు పట్టించుకో. ఇట్లా అనేక సబ్జెక్టుల్లో ఎన్ని పోస్టులు అడ్డంగా పోవాలో అన్ని పోస్టులు అడ్డంగా పోయే మార్గాలన్నీ పెట్టుకున్నారు. ఆ విధంగానే జరిగింది. అందుకే ఫైనల్గా వెరిఫికేషన్ అయిన అభ్యర్థులకు కూడా పోస్టింగ్ ఇవ్వలేదు. వాళ్ళకి ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో వాళ్ళ పేర్లు లేవు. వాళ్ళంతా అన్యాయం గురి అవ్వలేదా? వాళ్ళంతా వాళ్ళ లైఫ్ పోగొట్టుకోలేదా? ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ పోయింది. అది అక్కడ అన్యాయం జరిగింది. ఇక్కడ కేటగిరీలో చాలా అన్యాయం జరిగింది. కేటగిరీ వారీగా పోస్టులు ఫిలప్ చేయకుండా చాలా పోస్టులు తొక్కేశారు అని కూడా అభ్యర్థులు గగ్గోలు పెట్టారు, ఎవరు పట్టించుకోలే. అందుకే దీని మీద అంత ఎంక్వైరీ చేయాలి అనే భావన అభ్యర్థుల్లో వచ్చింది. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా వాళ్ళు అదే మాట చెప్తున్నారు, ఎంక్వైరీ పడాలి, ఎంక్వైరీ పడాలి, ఎంక్వైరీ పడాలి అని. ఓకే, కానీ దీన్ని న్యాయబద్ధంగా పోరాటం చేస్తే జరుగుద్ది. అంతెందుకు మరి కేటగిరీలో ముఖ్యంగా చూసుకుంటే ఎస్టీ కేటగిరీ కావచ్చు, లేకపోతే ట్రైబల్ వెల్ఫేర్ పోస్టులు కావచ్చు, అవి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఇవ్వాలి. అట్లా ఇచ్చారా? ఇవ్వలేదు. మరి వాళ్ళు కూడా అన్యాయానికి గురయ్యారు. ఆ విధంగా చూసుకుంటా పోతే ఇంకా చాలా తప్పులు ఉన్నాయి దీంట్లో. మరి ఇది ఈ ఒక్కసారికే జరిగింది, మనం నెక్స్ట్ మనం చూసుకుందాం అనుకుంటే ఏముండదు చిన్న కన్నా, నెక్స్ట్ ఎంతకంటే దారుణంగా జరుగుద్ది. కాబట్టి ఎప్పుడైనా ఒక తప్పు జరిగినప్పుడు దాన్ని అక్కడే మనం అడగగలిగితే, దాన్ని అక్కడే సాల్వ్ చేసుకోగలిగితే నెక్స్ట్ అది రిపీట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఇంత ఫ్రీగా స్వేచ్ఛగా అభ్యర్థులు ఇన్ని లక్షల మంది అన్నీ ఒక రకంగా ఆపేసుకుని కూర్చున్నారంటే ఇక వాళ్ళ ఇష్టానుసారం చేస్తారు చేసేవాళ్ళు. ఒక రిజర్వేషన్ పాటించడంలో ఉండదు. అంతెందుకు, రిజర్వేషన్ ఎక్కడ పాటించారు? ఎక్కడ చాలా స్థాయిల్లో రిజర్వేషన్ తొక్కేశారు అంతే, ఎక్కడా లేదు. అన్నిటికీ మించి ఇంకొక విషయం క్లియర్ కట్గా మనం ఆలోచిస్తే అభ్యర్థులు ఏ విధంగా నష్టపోయారు అని ఒకసారి మనం చూసినట్లయితే ఈ యొక్క పోస్టింగ్లు ఇచ్చే క్రమంలో మెరిట్ అభ్యర్థుల్ని పరిగణలోకి తీసుకోవాలి. అంతెందుకు, ఫైనల్గా వీళ్ళకి పోస్టింగ్ ఇచ్చేటప్పుడు అంటే పోస్ట్ అలాట్మెంట్ జరిగేటప్పుడు కూడా మెరిట్ కమ్ రోస్టర్ ప్రకారం పోస్టింగు ఇచ్చామని చెప్పేసి అన్నారు. కానీ ప్లేస్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మాత్రం కేవలం మెరిట్ మాత్రం తీసుకున్నారు, కేటగిరీ తీసుకోవాలా. కేటగిరీ ఎందుకు తీసుకోరు? రిజర్వేషన్ ఉంది కదా, రిజర్వేషన్ ఉన్నప్పుడు వాడికి మంచి ప్లేస్ వస్తుంది కదా. కానీ అది పాటించలేదు, అక్కడ కూడా నేను జరిగింది. ఇలా చాలా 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 న్యాయపరంగా ఎదుర్కోవడానికి ఎన్ని ఎన్నో అంశాలు ఉన్నాయి. న్యాయపరంగా ఎదుర్కోవాలి, కోర్టులో కేసు వేసి ఎదుర్కోవాలంటే లక్ష తొంభై లొసుకులు ఉన్నాయి దీంట్లో, ఖచ్చితంగా ఉన్నాయన్నమాట. కానీ ఆ విధంగా ప్రయత్నం చేసుకుంటే అభ్యర్థులు ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది, రిజర్వేషన్ పరంగా న్యాయం జరుగుద్ది. అంతేందుకండి, రేషనలై మన దాన్ని ఏమంటాం మనం, ఇన్ని సెషన్లు జరిగింది, ఇన్ని సెషన్లు జరిగిన తర్వాత మరి అభ్యర్థులకి నార్మలైజేషన్ ప్రక్రియ విషయానికి వచ్చేసరికి నేను అదే మనం ఫస్ట్ నుంచి మొత్తుకునేది, ఎంత అన్యాయం అంటే కళ్ళకి క్లియర్గా స్పష్టంగా కనబడే అన్యాయం అనమాట. నార్మలైజేషన్ ఇది డిస్టిక్ స్థాయి పోస్టులు అయినప్పటికీ స్టేట్ లెవెల్లో నార్మలైజేషన్ చేయడం అనేది ఎంత దారుణం అసలు, ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది ఇది. జిల్లా స్థాయిలో సెలక్షన్ ఇది పోస్టు, అలాంటిది డిస్టిక్ లెవెల్లో సెలక్షన్ చేయడం అంటే, సారీ స్టేట్ లెవెల్లో సెలక్షన్ అంటే ఎంత దారుణం ఇది. నార్మలైజేషన్ చేయడం అంటే నార్మలైజేషన్ స్టేట్ లెవెల్లో చేస్తారు, ఇది ఘోరం అనమాట. District level post, district level selection, district లెవెల్లో జరగాలి ఏది నార్మలైజేషన్, కానీ అలా జరగలేదుగా, ఇది ఘోరం కదా మరి. మరి అట్లాంటప్పుడు అసలు ఇన్ని తప్పులు ఉన్నా కానీ దాన్ని అలాగా సాఫీగా తీసుకుపోతా ఉన్నారు. ఇంకా దీని మీద దీని గురించి రిక్రూట్మెంట్ చేసినాక దీని గురించి ఇంకా భయపడుతూనే ఉన్నారు. యాక్చువల్గా ఇది ఎక్కడ ఆగిపోద్దో, ఎక్కడ ఏమైపోద్దోనని. అయినా కానీ అభ్యర్థులు ఇంకా అలాగే సైలెంట్గానే ఉన్నారు తప్ప అభ్యర్థులు అడుగు ముందుకేశారంటే ఇది ఎక్కడిదక్కడ ఆగిపోద్ది అనమాట.